Welcome to First News for You channel. This is Satyam Prasad. Chittoor M L A Gurajala Jaganmohan పేద ప్రజల కోసం ఒక గుడ్ న్యూస్ చెప్పారు. ఇటీవల కౌన్సిల్ సమావేశంలో కూడా దీనికి సంబంధించిన తీర్మానాన్ని కూడా అమలు చేయడం జరిగింది. ఇంతకీ ఏమా తీర్మానం? పేద ప్రజలకు చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఇచ్చిన ఆ గుడ్ న్యూస్ ఏమిటి అనుకుంటున్నారా? అయితే ఈ ఫస్ట్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోని ఫుల్గా చూడండి. ముందుగా మనం పెనుమూరులోని పూనేపల్లి వద్ద టిడ్కో హౌసెస్ గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఆ తతంగం నడుస్తూనే ఉంది. గత ప్రభుత్వంలో దానికి సంబంధించి టిడ్కో హౌసెస్ని రంగులు మార్చడము లేదా కొన్ని హౌసెస్ని రద్దు చేయడము, కొన్ని నిలిపివేయడం కూడా జరిగింది. ఇది పూర్తిగా టీడీపీ గవర్నమెంట్లో అప్పట్లో ఈ టిడ్కో హౌసెస్ అనేది ప్రారంభించారు. కానీ ప్రభుత్వం మారడంతో ఇది గత ప్రభుత్వం దీనిని రంగులు మార్చడం కావచ్చు, లేదా కొన్ని హౌసెస్ని రద్దు చేయడం కావచ్చు, కొన్ని నియమ నిబంధనలు పెట్టడం కావచ్చు, పూర్తిగా అది ఎవరికి లేకుండా అది అట్టే నిలిచిపోయింది. అప్పుడే ఎన్నికల సమయం కూడా ఆసన్నమైనందో ఈ టిడ్కో హౌసెస్ పేద ప్రజలకు రాకుండా చాలామంది ఐదు వందల నుంచి యాభై వేల వరకు అమౌంట్ కట్టేసి వారు ఈరోజు అవస్థలు పడుతున్నారు. ఇదే నేపథ్యంలో ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ప్రస్తుతం సన్నాహాలు చేస్తోంది. దీనికి సంబంధించి ఇటీవలే సంబంధిత మినిస్టరు, దానికి సంబంధించిన ఆ చైర్మన్ కూడా వచ్చి దీన్ని పరిశీలించడం జరిగింది. అక్కడ పెనుమూరులో ఉన్న టిడ్కో హౌసెస్ని త్వరలోనే వీటికి సంబంధించిన అప్డేట్స్ను కూడా ప్రజలకు అందించబోతున్నారు. వాటికి సంబంధించి హౌసెస్ను కూడా ఏదైతే పూర్తి అయ్యిందో వాటిని యాజమానులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదే నేపథ్యంలో ప్రస్తుతం మనం ఇరువారం దగ్గర ఒక పెద్ద వంద ఎకరాల స్థలాన్ని చూడబోతున్నాం. ఈ వంద ఎకరాల స్థలంలోనే చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు. అంటే ఈ వంద ఎకరాల సంబంధించి అంటే ఇరువారం దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఈ గుడి పక్కన సందులో ఒక కాలనీ పోతుంది. ఈ కాలనీ దగ్గర అంటే ఇక్కడ నుంచి రెండు కొండలు ఉంటాయి. ఇరువారం కొండ, ఆ పక్కనే మరో కొండ ఉంటుంది. ఈ రెండు కొండలకు సంబంధించి మధ్యలో ఒక వంద ఎకరాల స్థలం ఉంది. ఇక్కడ నుంచి ఇది దుర్గానగర్ కాలనీ కూడా దీని జంక్షన్ మొదలవుతుంది. ఈ కనెక్షన్ వెళ్తుందన్నమాట ఇరువారం నుంచి దుర్గానగర్ కాలనీకి. ఈ ప్రదేశంలో అంటే సుమారు వంద ఎకరాల స్థలంలో చిత్తూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో పేద ప్రజల కోసం వంద ఎకరాల్లో టిడ్కో హౌసెస్ నిర్మించడానికి సన్నాహకాలు చేస్తున్నారు. దీనికి సంబంధించి కౌన్సిల్ సమావేశ మందిరంలో కూడా కౌన్సిల్ సమావేశంలో కూడా ఒక తీర్మానాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఇది ఈ తీర్మానం ఆమోద ముద్రకు సిద్ధమవుతుంది. ఒకవేళ ఇది ఆమోద ముద్ర వేసుకుంటే దాదాపు ఈ వంద ఎకరాల స్థలంలో పేద ప్రజల కోసం టిడ్కో హౌసెస్ ను నిర్మించడానికి సిద్ధమవుతారు. దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాల్లోనే ఇది పూర్తయ్యి పేద ప్రజలకు అందుబాటులోకి రానుంది. మరిన్ని అంటే పెనుమూరు పూనేపల్లి టిడ్కో హౌసెస్ తో పాటు ఇరువారం దగ్గర కూడా ఏర్పాటు చేస్తున్న టిడ్కో హౌసెస్ లో పేద ప్రజలకు అందుబాటులోకి రానుంది. దాదాపు సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ఎవరికైతే ఆ ఇండ్లు లేకుండా ఉంటారో అటువంటి పేద ప్రజలు దీనికి సంబంధించి వారు ఆ అర్హులుగా గుర్తించి నగరపాలక సంస్థ వారందరికీ కూడా ఈ హౌసెస్ ని ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. కాబట్టి పేద ప్రజలకు చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ ఒక గుడ్ న్యూస్ చెప్పినట్టే అవుతుంది. త్వరలోనే ఇది అమలుకు నోచుకుంటే ఖచ్చితంగా ఇది పేద ప్రజలకు ఒక వరం లాంటిదని కూడా చెప్పొచ్చు. త్వరలోనే పూనేపల్లి పెనుమూరు దగ్గర ఉన్న ఈ టిడ్కో హౌసెస్ ను కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహకాలు చేస్తోంది. అదేవిధంగా ఇరువారం దగ్గర ఇది ఆమోద ముద్ర పడితే మరో టిడ్కో హౌసెస్ రెండు మూడు సంవత్సరాల్లోనే పేద ప్రజలకు అందించే అవకాశాలు కూడా ఉంది. ఇది ఒక వరం అని కూడా చెప్పొచ్చు.